అందరికీ నమస్కారం. ఈ ప్రకృతిలో మనకి పని పనికిరాందంటే ఏం లేదు, అన్నీ పనికొచ్చాయి. ఏది పనికిరాంది లేదు. అన్నీ మనకి ఏదో విధంగా మనం మనం నిండు నూరేళ్ళు హాయిగా ఉండడం కోసం పనికొచ్చేవి. అలాంటి వాటిలో పూలు, రకరకాల పూలు. మనం పూలు అంటే ఏంటి? గులాబీలు, మందార, చామంతి పూలు, సన్నజాజి, సంపెంగ, ఇలాంటి కామన్గా మనం రోజు రెగ్యులర్గా వాడే పూల గురించి చెప్పుకుంటాం. అదే కాదు, పూలంటే ఈ భూమి మీద ఉన్న ఎన్ని వృక్ష జాతులు ఉన్నాయో అన్ని రకాల పూలు. మామిడి పువ్వు, చింత పువ్వు దగ్గర నుంచి మద్ది మద్ది తెల్ల మద్ది పువ్వు, తెల్ల మద్ది, మోదుగు పువ్వు, ఇప్ప పువ్వు, అలాగా అవిసె పువ్వులు, రకరకాల పువ్వులు. ఓకే, పువ్వులు కూడా మంచి ఔషధాలు అన్నమాట ఉంటాయి. అటు అదేమో అటు వాసన పీల్చినా సరే జబ్బులు తగ్గిపోతాయి. అందుకే మనకి ఏం చేస్తారు, ఆ పువ్వుల్ని మన పూజలు పునస్కారాల్లోని అలంకరణగా మన తలలో పెట్టుకోవడానికి, మెడలో వేసుకోవడానికి, అలా రకరకాలుగా వాటి మనకి మనకి దగ్గరగా ఉండడం కోసం ఆ పువ్వుల్ని అలా మనకు అలవాటు చేశారన్నమాట. ఓకే, మన జీవనశైలిలో భాగంగా పూలకి పూలకి మన జీవితానికి ఒక ముడి వేసి వెళ్ళారన్నమాట. మన శుభకార్యాల్లో వాటిల్లో పూలకి ప్రాముఖ్యత ఇస్తాం మనం. సో ఈ పూలని ఎలా మనం వాడుకుంటే ఆ జబ్బులు రాకుండా ఉంటాయి, లేదా వచ్చినా తగ్గుతాయి అనేది పెట్టి వాటిని మందులుగా కాకుండా జస్ట్ అట్లా వాడుకునేలాగా నిత్యం మనం వాడుకునేలా చేశారన్నమాట అండి. వేసవకాలం మల్లెపూలు, సన్నజాజులు అని వస్తాయి. వీటి వల్ల మనకి చలవ చేస్తుంది. వేసవకాలం వచ్చి వడదెబ్బలు తగలకుండా ఉంటాయి. అలా ప్రతి పువ్వుకి ఎంతో విలువైన ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట, ఎంతో ఆరోగ్యం చేకూరుస్తాయి అన్నమాట. అలాంటి పూలలో రకరకాల పూలు. ఇప్పుడైతే మనం ముఖ్యంగా చామంతి పూల గురించి చెప్పుకుందాం. చామంతి పూల గురించి మనం చెప్పుకుందాం. చామంతిలో చాలా రకాలు ఉంటాయి, అవన్నీ ఒకటే. ఇప్పుడు పువ్వులో సైజులు, కలర్స్ మారినా అసలు చామంతి ఎల్లో కలర్లో చిన్న పూలు ఉంటాయి. చిట్టి చామంతి అనే ఉంటుంది, పెద్ద చామంతి ఉంటుంది. రెండే రెండు చామంతులు ఉండేవి. ఇంకా రకరకాల చామంతులు ఉన్నాయనుకోండి. ఏదన్నా ఆ చిట్టి చామంతి అనేది ఎల్లో కలర్లో ఉండే చామంతి పూలు మాత్రం మనకి ఆరోగ్యానికి పనికి వస్తాయి. ఆ తెల్లగా ఉండేవి ఇంకా వేరే వేరే ఉంటాయి, అవన్నీ కొంచెం వేరే చెప్పుకున్నా మనకు ముఖ్యంగా చామంతి అంటే చామంతి పువ్వు రంగు అంటే ఎల్లో కలర్ అనమాట. పసుపు రంగులో ఉండే చామంతి పూలు మాత్రం మనకు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి. చామంతి పూలలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి అన్నమాట. చామంతి పూలలో చాలా చాలా రకాల ఔషధాలు పనికి వస్తాయి మనకి. అలాగే చామంతి పూలని ఏం వాడకలే, చామంతి పూలు తలలో పెట్టుకుంటేనే శిరోజాలకి చాలా మంచిది అనమాట అండి. జుట్టు బాగా ఎదుగుతుంది, చుండ్రు పోద్ది, పేలిపోతాయి తలలో పెట్టుకుంటేనే వాసన. అంటే ఫ్రెష్ పూలు పెట్టుకోవాలన్నమాట. ఓకే, రెండు, ఆ పూలు పెట్టుకోవడంలో మనం స్మెల్ పీలుస్తాం కదా, ఆ వాసనకి కళ్ళు చాలా కంటి సమస్యలు పోతాయి అనమాట అండి. కంటికి మా చలవ చేస్తామన్నమాట. కంటి కళ్ళు కొంచెం తేజవంతంగా ఉంటాయి చామంతి పూలు పెట్టుకోవడం వల్ల.
చామంతి పూలు తలలో పెట్టుకోవడం వల్ల చుండ్రు, పేలు పోయి హెయిర్ ఫాల్ లేకుండా హెయిర్ శిరోజాలు అంటే కేశాలు చాలా అందంగా ఎదుగుతాయి అన్నమాట, ఒత్తుగా అందంగా ఎదుగుతాయి అన్నమాట. అలాగే మనకి రోజు చామంతి పూలు దొరకని పరిస్థితి మనకి, కాబట్టి చామంతి పూలతోటి హెయిర్కి ఒక ఆయిల్ చేసుకోవచ్చు మనం. ఒక హెయిర్ ఆయిల్ చక్కగా ఒక పావు కిలో అంటే రెండు వందల యాభై గ్రాముల కొబ్బరి నూనెలో ఒక ఇరవై ఐదు పూలు, చిట్టి చామంతి అంటే చిన్న పూలు ఉంటాయి, అవి ఒక ఇరవై ఐదు వేసి నెమ్మదిగా మరగబెట్టాలన్నమాట. చిన్నగా మరగబెడితే ఆ పువ్వులు నెమ్మదిగా వాడిపోయి, మాడిపోకూడదు, మాడిపోకుండా చిన్న మంట మీద మరిగించుకొని ఆ పువ్వు కొంచెం పొడి పొడిగా అయిపోద్ది. అప్పుడు తీసేసి ఆ ఆయిల్ వడపోసుకొని ఆ ఆయిల్ చక్కగా చల్లారాక ఓ రెండు రోజుల తర్వాత ఆ ఆయిల్ రాసుకుంటున్నాం అనుకోండి, వెంట్రుకలు బాగా అంటే వెంట్రుకలు ఊడడం తగ్గుతాయి, కుదులు గట్టి పడతాయి, వెంట్రుకలు ఒత్తుగా పొడవుగా ఎదుగుతాయి అన్నమాట. రెండు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, చుండ్రు తగ్గుద్ది, చుండ్రు తగ్గుతుంది, ఓకే పేలు కూడా పోతాయి ఈ ఆయిల్ వల్ల. జుట్టు ఒత్తుగా అందంగా ఎదుగుతుంది, పొడవుగా ఎదుగుతుంది. హెయిర్ ఫాల్ వెంట్రుకలు ఊడిపోవడం తగ్గుతాయి, ఊడిన చోట కొత్తవి వస్తాయి. అలాగే చుండ్రు తగ్గుద్ది, పేలు ఉంటాయి. పేలు ఉన్న వాళ్ళకి వారానికి ఒకసారి రాశారనుకోండి పేలు పోతాయి అన్నమాట. అంటే జుట్టు సమస్యలకి ఒక చిన్న హెయిర్ ఆయిల్ చేసుకోవచ్చు. లేదు పచ్చి పూలుగా దొరికాయి అనుకోండి, అవి ఇంకా మనం పెట్టుకుంటే పెట్టుకుని ఆ పచ్చి పువ్వు వాసన చూడడం వల్ల రెండు ఉపయోగాలు అన్నమాట. ఒక పక్క హెయిర్ ప్రాబ్లమ్స్ పోతాయి, రెండు కళ్ళకి మంచిది, కంటికి చల్ల చేస్తుంది, కంటి జబ్బులు తగ్గుతాయి, కంటి జబ్బులు రాకుండా ఉంటాయి. మనకి అందరికీ సైట్ ప్రాబ్లం ఇప్పుడు అవి రాకుండా ఉండవండి. చామంతి పువ్వులు అలా వాడుకోవచ్చు మనం. ఇదే కాకుండా చామంతి చామంతి పువ్వులు ఆకులు సమంగా చామంతి పువ్వులు ఆకులు కలిపి ఒక కషాయం కాసి, అంటే ఒక లీటర్ నీళ్ళకి ఒక లీటర్ నీళ్ళకి ఒక ఒక వంద గ్రాములు చామంతి ఆకులు పువ్వులు కలిపి వంద గ్రాములు వేసి బాగా మరగబెట్టి సగాన్ని మరిగించాలన్నమాట. అర లీటర్ అవుతుంది. ఆ అర లీటరు కషాయం అంటే ఆపు తీసుకున్న ఆ కషాయం, ఆ కషాయంతో మనకి గాయాలు, పుళ్ళు, ఏదైనా గ్యాంగ్రీన్ లేదా పుండు పడి మనకి అది మానట్లేదు అనుకోండి, అదే వ్యారికోస్ ప్రాబ్లమ్స్ అవుతుంది, వ్యారికోస్ వాళ్ళకి పుళ్ళు పడి మానవు. సో ఈ కషాయంతో కడిగితే చల్లగా ఉంటుంది, ఆ పుళ్ళు తొందరగా మారిపోతాయి అన్నమాట. ఏదైనా కాలినప్పుడైనా పుండు పడింది అనుకోండి, ఎలాంటి పుండు అయినా పుళ్ళు పడితే ఆ పుళ్ళు పోవడానికి తొందరగా మానడానికి మనం క్లీన్ చేసినప్పుడు ఈ కషాయంతో క్లీన్ చేస్తే తొందరగా పుండు మానిపోద్ది అనమాట. ఇక రెండోది ఏంటంటే ఉట్టి ఆకులు మెత్తగా పేస్ట్ చేసి ఆకులు రాస్తే దురద, మనకి తామర, దురద, గజ్జి లాంటి, చిడుము లాంటివి పోతాయి అన్నమాట. చామంతి ఆకులు పేస్ట్ చేసి చామంతి ఆకులు ముద్ద పేస్ట్, ఆకులు ముద్ద మనం చర్మవ్యాధుల మీద రాస్తే అవి దురద పోయి మచ్చలు కూడా పోతాయి అన్నమాట. అలా పనిచేస్తాయి. ఓకే, నమస్కారం.
నా పేరు రామకృష్ణ అండి. చీరాల, బాపట్ల జిల్లా నుంచి వచ్చానండి. మా అమ్మగారికి ప్రాబ్లం ఉంటే చెప్దామని తీసుకున్నాం వచ్చానండి. నేను ఒక్కనే వచ్చాను, ఆవిడ రాలేదు. కొంచెం తొంటి నరం అవి పట్టినాయండి, దానికి రిలీఫ్ కోసం వచ్చానండి. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, మనందరికీ ఒకే మెడిసిన్ ఇస్తారండి. ఇప్పుడు డాక్టర్ గారు టూ డేస్ ఇక్కడ పెడుతున్నారు. పెట్టిన తర్వాత బయటికి తీసుకెళ్ళి నేనేంటి, నా తత్వం ఏంటి, మేడం గారు ఏంటి, ఆ సార్ ఏంటి, వాళ్ళేంటి, అందరిని పరీక్షించి వాళ్ళకి సంబంధించిన కస్టమైజ్డ్ మెడిసిన్ అంటే అదే అండి. కానీ ఎంబీబీఎస్లో అది లేదండి. అందుకనే డాక్టర్ గారికి మనం రుణపడి ఉన్నాం అనేది చిన్న మాట అండి. నేను టూ ఇయర్స్ నుంచి ఫాలో అవరండి. ఇప్పుడు ఈ క్యాంప్కి వచ్చాను. సారిపల్లి ఇయర్లీ ట్వైస్ వస్తుంటాను. మా అమ్మగారికి మెడిసిన్ తీసుకెళ్తుంటాను, రిలీఫ్ అవుతుంది. కాకపోతే ఇయర్లో ఏ టైంలో వచ్చిందో మళ్ళీ అదే టైంలో అది కొంచెం అవన్నీ చెప్పి దీంట్లో తీసుకుని వెళ్దామని వచ్చానండి.
ఓకే, ఈరోజు ట్రిప్ ఎలా ఉంది?
సూపర్గా ఉందండి. ఈరోజు భోజనం పెట్టారండి. నా జీవితంలో ఆ భోజనం తినలేదండి. అలాంటి భోజనం కానీ మన ఫంక్షన్లో ఇంట్రొడ్యూస్ చేయగలిగితే ravivarma సార్ గురించి మనం అసలు స్ప్రెడ్ చేయాల్సిన పని లేదండి. ఆటోమేటిక్గా భోజనం తిన్న వాళ్ళంటే ravivarma గారు, ravivarma వాళ్ళే చూస్తారు. అదండి డాక్టర్స్కి సార్కి ఉన్న మధ్య వ్యత్యాసం. ఆ వ్యత్యాసాన్ని మనం గమనించి సార్కి మన విషయం చెప్పుకొని మనకు నచ్చింది సార్ దానికి తీసుకొని పది మందికి తెలియపరచడం కూడా మన బాధ్యత. ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ గారికి నమస్కారం.
మాది ఉండ్రాజవరం, ఉండ్రాజవరం మండలం అండి. ravivarma గారిని యూట్యూబ్లో చూసిన తర్వాత నాలుగు నెలల నాడు కలిసామండి. అప్పటికి నాకు షుగరు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉండేవండి. ఇప్పుడు నుంచి ఇంగ్లీష్ మందులు ఎక్కడ వాడాలి ఏంటి అని భయపడతా ఉండేవాడిని. ravivarma గారిని చూసిన తర్వాత సగం నొప్పులు తగ్గినట్టు అయిందండి. కానీ ఆయనకి జనం ఎక్కువ అవుతుంతో అక్కడ రాజమండ్రి పక్కనే చాలా ఆయన కూడా పొద్దున ఎప్పుడో ఆరింటికి మొదలెట్టి సాయంత్రం పదింటి దాకా చూసేవారండి. అయినా ఓపికగా అలా ఉండి మందులు ఎట్టుకెళ్ళి తీసుకున్నామండి. ఒక నెల వాడేటప్పటికి బాగా రిలీఫ్ కనపడిందండి. ఇంక షుగర్ అన్నా, మోకాళ్ళ నొప్పులు అన్నా, నడుము నొప్పి అన్నా భయం లేకుండా పోయిందండి. ఆయనకి ఎలా కోసం చెప్పుకోవాలో తెలియదు కానీ అందరూ కలియుగ వైద్యులు అనాలో, గురువు అనాలో, దేవుడు అనాలో తెలియదండి. నిజంగా ఆయన చేసే సేవ చాలా గొప్పది. ఎన్ని ఇబ్బందులు ఉన్న వాళ్ళు వచ్చినా ఆయన ఆప్యాయతగా పలకరించి దగ్గరుండి జాగ్రత్తగా చూసి ఎంత టైం పట్టినా, ఒకసారి టైం ఉన్నా లేకపోయినా శ్రద్ధగా చూసి చాలా బాగా చేస్తున్నారు. ఆయనకి మాతోటి పాటు ఆయనకు కూడా ఆరోగ్యం ఇచ్చి ఇంకా ఇలా ఎంతోమంది లక్షల మందిని లక్షల మందిని చూడాలని కోరుకుంటున్నాను.
నాకు బాగుంది, వచ్చిన వాళ్ళు కూడా అందరూ బాగుంది అంటున్నారండి. ఆయన మందులు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటాం.
ఈ రెండు రోజులు ఎలా ఉంది?
ఈ రెండు రోజులు కూడా క్యాంపుకి వచ్చామండి. ఏదో వర్షం అభ్యంతరం వల్ల పైకి కొండ మీద ఉన్న దానికాడికి వెళ్ళకపోయాం, కింద చాలా చూపించారు. ప్రశాంతంగా మాతోటే గడిపారు ఆయన కూడా. గంట గంటకి మమ్మల్ని పలకరిస్తా చేస్తా ఈ కొండలో ఘాట్లు తీసుకెళ్ళి వనములు అయ్యి అన్నీ చాలా వివరంగా చెప్పి అన్నీ చూపించారండి. చాలా హ్యాపీగా ఉంది. ఇంటికాడ ఏంటో అక్కడ ఆ వర్క్లు ఏం చేస్తున్నారో మాకు వెనకాల ఉన్న వాళ్ళు వాళ్ళు అవన్నీ కూడా మర్చిపోయామండి. నిన్న ఇవాళ కూడా ప్రశాంతంగా ఉంది. ఆయనకు మరీ మరీ రుణపడి ఉంటాం.